సో దేశంలో మళ్ళీ ఎన్నికలకు సంబంధించి అంటే జమిలీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రత్యేకంగా కమిటీని కూడా వేయడం అయితే జరిగిందనమాట. సో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే జమిలీ ఎన్నికల నిర్వహణ అమలు కోసం కేంద్ర ఓ కమిటీని అయితే ఏర్పాటు చేయనుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. దేశవ్యాప్తంగా 5 ఏళ్ల పాటు ఏదో ఒక చోట పోలింగ్ జరుగుతున్నందున ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, తద్వారా విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేక ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా మారుతూ ఉన్నాయని, కొన్నిసార్లు సాధారణ నిర్ణయాలు కూడా తీసుకోలేని పరిస్థితి అయితే ఏర్పడినట్లు చెప్పారు. 1947 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా నిలపాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం అసెంబ్లీలు, పార్లమెంట్లకు జరుగుతున్న ఎన్నికలకు ఫుల్ స్టాప్ పెట్టి జమిలీ ఎన్నికలు జరపాలని నిర్ణయించడం స్వాగతించిన పరిణామం అన్నారు. అయితే ఎన్నికల ర్యాలీలు, బహిరంగ సభల కారణంగా ట్రాఫిక్ జాము, ధ్వని కాలుష్యంతో పాటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని, వేరువేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా ఖజానాపై ఆర్థిక భారం కూడా పడుతుందని, పార్లమెంటు, రాష్ట్రాల అసెంబ్లీలకు వేరువేరుగా ఎన్నికలు నిర్వహించడంతో జరుగుతున్న ఖర్చు 4,500 కోట్లు పైమాటే అని, జమిలీ ఎన్నికల నిర్వహణపై కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందన్నారు. ప్రస్తుతం వ్యతిరేకిస్తున్న పార్టీలు త్వరలోనే దీనికి సహకరిస్తాయని కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా జమిలీ ఎన్నికలకైతే ప్రత్యేకంగా కమిటీని కూడా వేసేస్తున్నారన్నమాట. తొందరలోనే మరి ఫిక్స్ అయ్యి ప్రతిపక్షాలతో మాట్లాడి మళ్ళీ ఒకేసారి ఎన్నికలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.